సంపూర్ణ మద్యపాన నిషేధం, ఇది ysrcongress పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ఒక హామీ సార్. దీన్ని అమలు చేస్తారా? మీరు అమలు చేయలేదు, మీరు ఏ దశలో ఉన్నారు, మీ మీ వల్ల కాదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్నర్ చేసింది. వాస్తవంగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే దిశగా అయితే ఈ ప్రభుత్వం వెళ్ళలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక కొత్త మాట అంటూ ఉన్నారు సార్, మేము అధికారంలోకి వస్తే నాణ్యమైన మద్యాన్ని మీకు అందుబాటులో ఉంచుతాము అని చెప్పి. ఒకసారి బయట ప్లే చేయండి.
और तमिलनाडु ग्रीन एनर्जी।
రోజుల తర్వాత, యాభై రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది. అందుకే చెప్తున్నా, నలభై రోజుల తర్వాత, యాభై రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది.
Right sir.
ఇంకో మాట కూడా అనాల్సిందే, ఎందుకంటే నాణ్యమైన మద్యాన్ని ధర తక్కువ ధరకి ఇస్తాం కనుక ఎక్కువ తాగండి, మీ ఆరోగ్యాలు చెడగొట్టుకోండి, మీ లివర్ చెడగొట్టుకోండి, మీకు ఆరోగ్యశ్రీ కింద లివర్ కూడా నేనే ట్రాన్స్ప్లాంట్ చేయించి పెడతాను, అయినా కూడా ట్రాన్స్ప్లాంటేషన్ ఫెయిల్ అయ్యి మీరు చచ్చిపోతే నీ భార్యకు వితంతు పెన్షన్ ఇస్తాను అని కూడా ప్రామిస్ చేయాలి కదా. అసలు ఏ ఇది అబ్బా ఏమి అద్భుతమైన సంక్షేమ పథకం సార్ ఇది.
సార్.
అంటే దే అంటే దీన్ని మించిన జనాకర్షణ పథకం లేదు. అంటే అంటే ఎక్కడి దాకా పోయాం? సో మన వేర్ are we going? అంటే మద్యము నిషేధించలేము అనేది చాలామంది అంటారు, కనీసం నియంత్రించాలి కదా. తెలుగుదేశం పార్టీ వారసత్వం దేనికి? సంపూర్ణ మద్య నిషేధం కోరినటువంటి పార్టీ కదా, పెట్టినటువంటి పార్టీ కదా. మీరు మద్య నిషేధాన్ని ఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన చాలా సీరియస్ క్రిటిసిజం ఉంది. ఎందుకంటే రకరకాల బ్రాండ్ల మద్యాన్ని పెట్టారు, ఊరు పేరు లేని బ్రాండ్లు. అసలు ఈవెన్ అంటుంటే నేను ఎప్పుడు andhrapradesh నేను ఎక్కడ మద్యం తాగామని కాదు, andhrapradesh లో వెళ్ళి మద్యం ఏం తాగాల్సిన అవసరం నాకు లేదు, కానీ అంటుంటారు క్యాష్ అండ్ డెలివరీ అని, ఈవెన్ డిజిటల్ పేమెంట్ కూడా ఒప్పుకోరు అని. సో నగదు రహిత ప్రపంచంలోకి మనం వెళ్తుంటే నగదు సహిత మద్యం andhrapradesh లో అమ్ముతున్నారని, సంపూ మద్య దశల వారీగా మద్య నిషేధం ప్రవేశపెడతానన్న జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేయలే, దాంట్లో ఏం డిస్ప్యూట్ లేదు. కానీ ఇప్పుడు ప్రతిపక్షం ఏం ప్రామిస్ చేస్తుంది? మేము వస్తే మద్యం ఏర్లై పారుస్తా అని చెప్తుంది. అంటే నాణ్యమైన మద్యం, నాణ్యమైన బియ్యాన్ని చౌకగా ఇస్తామని అంటే సంతోషపడాలి. నాణ్యమైన పప్పు దినుసుల్ని తక్కువ రేటుకి ఇస్తాం, ఎందుకంటే కందిపప్పు చాలా కాస్ట్లీ అయిపోయింది. Pulses are poor man's meat, ఇది పేదవాడికి మాంసం కృత్తులు ఇచ్చేది. అందువల్ల మేము పప్పు దినుసులు తక్కువ రేటుకి ఇస్తాం అంటే మనం సంతోషపడాలి. అసలు తెలుగుదేశం వారసత్వం ఏంటంటే రెండు రూపాయల కిలో బియ్యాన్ని అంటే ప్రవేశపెట్టిన పార్టీ కదా.
ఇప్పుడు దానిపైన కేఆర్ వేణుగోపాల్ అప్పుడు చీఫ్ రేషనింగ్ ఆఫీసర్గా ఉండి ఆయన పరిశోధన చేశారు. తర్వాత ఆయన ప్రఖ్యాత ఐఏఎస్ అధికారి, చాలా రెస్పెక్టబుల్ సివిల్ ఐఏఎస్ అధికారి, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో పనిచేశాడు. ఆయన ఒక రీసెర్చ్ కూడా చేశాడు, role of public distribution system in combating poverty అని. అది సేజ్ పబ్లికేషన్స్ వాళ్ళు డెలివరెన్స్ ఫ్రమ్ హంగర్ అని ఒక పుస్తక రూపంలో కూడా ప్రచురితమైంది. అందులో ఆయన చెప్పింది ఏంటంటే రెండు రూపాయల కిలో బియ్యం పెట్టాక ప్రజల పౌష్టికాహార స్థాయి గణనీయంగా పెరిగింది అని. సో అది ప్రామిస్. అలాంటి చరిత్ర ఉన్న పార్టీ అంటే రెండు రూపాయలకు కిలో బియ్యం ఇస్తామని ప్రజల ఆకలి తీరుస్తామని మొదలుపెట్టిన పార్టీ ఇలా ప్రజల మద్యం దాహం తీరుస్తాము అని ప్రామిస్ చేస్తే ఏం మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డి విమర్శించడం కరెక్ట్. అది ఆయన మద్యపాన నిషేధం దశల వారీగా అన్నాడు, చేయలేదు, పక్క పెడదు. అది అది ప్రశ్నించాల్సిందే, దాన్ని ఏమి మనం పక్కకు పెట్టలేము కూడా, ఆ విమర్శ చేయాల్సిందే. కానీ what are you promising? రెండు రూపాయల కిలో బియ్యంతో ప్రజల పౌష్టికాహార స్థాయి పెంచిన పార్టీ ఇవాళ నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకు ఇస్తామని ప్రామిస్ చేస్తే స్థాయికి ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది అంటే ఆశ్చర్యం వేస్తుంది. ఇవాళ మీకు పేద బిడ్డలకు ఉదయం అల్పాహారం పెడతామని ప్రామిస్ చేయండి. సో ఇది కదా నాణ్యమైన విద్య ఇస్తాను అసలు అని ప్రామిస్ చేయండి, నాణ్యమైన హెల్త్ కేర్ని ఇస్తాము అని ప్రామిస్ చేయండి, నాణ్యమైన తాగునీరును ఖర్చు లేకుండా ఇస్తామని ప్రామిస్ చేయండి. సో ఇది కదా ప్రామిస్ చేయాల్సింది. నాణ్యమైన మద్యం ఏంటండి? మద్యం మద్యమే కదా. నా నాణ్యమైన మద్యం తాగితే రోజు నాలుగు లీటర్ రోజు నాలుగు బాటిల్ నాణ్యమైన మద్యం తాగండి, ఆరోగ్యం నాణ్యంగా ఉంటుందా? ఇమ్యూనిటీ లెవెల్ పెరుగుతుందా చెప్పండి? సో ఈ liquor health good for health, let Chandrababu Naidu certify. Quality మద్యం అంటున్నాడు కదా, క్వాలిటీ మద్యం అంటే ఏంటో నాకు తెలియదు. So let Chandrababu Naidu certify liquor is good for health. So మనం ఎవరికి ప్రజలకు ఏమి ఇవ్వాలి? నాణ్యమైన విద్య, వైద్యము, నాణ్యమైన రోడ్లు, కాలుష్యరహిత నగరాలు, నాణ్యమైన పాలన, ఇది కదా మనం ఇవ్వాల్సింది. నాణ్యమైనటువంటి ఆహారము, పౌష్టికాహార స్థాయి ఇవ్వాలి, నాణ్యమైన మదర్ కేర్, చైల్డ్ కేర్ ఇవ్వాలి. ఇలాంటి నాణ్యమైన పాలు ఇవ్వండి, కల్తీ లేకుండా, తక్కువ ధరకు. పాల ధరలు పెరుగుతున్నాయి. ఇది వదిలేసి నేను నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకు ఇస్తాము అంటే మద్య నిషేధాన్ని ప్రామిస్ చేసిన తెలుగుదేశం నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకు ఇస్తానని ప్రామిస్ చేస్తే ఎలా, ఎక్కడి దాకా పోయింది రాజకీయం అనే ఆవేదన అయితే కలుగుతుంది.